నందికి ఎందుకు అంత ప్రత్యేకత? శివాలయంలో అడుగు పెట్టగానే పరమేశ్వరుడి కంటే ముందుగానే నందినే దర్శించుకుంటాం. ఆలయంలో శివుడి ఎదురుగా నంది ఎందుకు ఉంటుంది? కారణం ఇదే. ఈ వీడియోలో తెలుసుకుందాం. శివాలయంలోకి అడుగు పెట్టగానే ముందుగా నంది దర్శనమిస్తుంది. శివుడి వాహనమైన నంది రెండు కొమ్ముల మధ్య నుంచి లింగాన్ని చూస్తారు. మరికొందరు నంది చెవిలో తమ కోరికలను చెప్పుకుంటారు. అయితే నంది ప్రాముఖ్యత వెనుక ఒక బలమైన కారణం ఉంది. అపార జ్ఞాన సంపన్నుడైన శిలాదులనే ఋషికి సంతానం లేకపోవడంతో వెలితిగా ఉండేది. సంతాన భాగ్యం కోసం తపస్సు చేసి పరమేశ్వరుని ప్రసన్నం చేసుకున్నాడు. అతని భక్తికి మెచ్చిన శివుడు సంతాన వరాన్ని ప్రసాదించాడు. శివుడి వరం పొందిన శిలాదుడు యజ్ఞం చేస్తుండగా హోమగుండంలో నుంచి బాలుడు ప్రత్యక్షమయ్యాడు. ఆ బాలుడికి నంది అని పేరు పెట్టి అల్లారుముద్దుగా పెంచుకున్నాడు. నంది అంటే సంతోషాన్ని కలిగించేవాడు అని అర్థం. ఆ బాలుడి మేధస్సు కూడా అసాధారణంగా ఉండేది. చిన్నతనంలోనే వేదాలన్నీ అవపోసన పట్టేశాడు నంది. ఒకరోజు శిలాదుడు ఆశ్రమానికి మిత్రవరదులనే దేవతలు వచ్చారు. ఆశ్రమంలో నందిని చూసి అతడు తమకు చేసిన అతిథి సత్కారాలకు మురిసిపోయారు. వారు వెళ్తూ నందిని దీర్ఘాయుష్మాన్భవ అని ఆశీర్వదించబోయి ఒకసారి ఆగారు. నంది వంకగా దీక్షగా చూస్తుండగా వారి చూపుల్లోని అంతర్యాన్ని శిలాదుడు గ్రహించాడు. నంది ఆయుస్సు త్వరలోనే తీరిపోతుందని వారి ద్వారా తెలియడంతో ఆందోళన చెందాడు. అయితే దీనికి పరిష్కార మార్గం శివుడే సూచిస్తాడని నంది తపస్సు చేశాడు. ఆయన తపస్సుకు మెచ్చిన శివుడు ప్రత్యక్షమయ్యారు. శివుణ్ణి చూసిన నందికి నోటిలో నుంచి మాట రాలేదు. శివుడి పాదాల చెంత ఎంత బాగుందో కదా అనుకోని తన ఆయుష్షు గురించి మర్చిపోయి చిరకాలం నీ చెంత ఉండే భాగ్యాన్ని ప్రసాదించు స్వామీ అని కోరుకున్నాడు. నంది భక్తికి మెచ్చిన పరమేశ్వరుడు వృషభ రూపంలో తన వాహనంగా ఉంటామని అనుగ్రహించాడు. నాటి నుంచి శివుడి ద్వారపాలకుడిగా, కైలాసానికి రక్షకుడిగా తన జీవితాన్ని ధన్యం చేసుకున్నాడు. క్షీరసాగర మథనంలో హాలాహలం జనించగా లోకాలను కాపాడేందుకు శివుడు దానిని తన కంఠంలో దాచుకున్నాడు. ఆ సమయంలో కొద్దిపాటి విషం ఒలికి కింద పడటంతో శివుడి చెంతనే ఉన్న నంది ఏమాత్రం సంకోచించకుండా దానిని తాగేశాడు. దేవతలే ఆ విషానికి భయపడి పారిపోతుంటే నంది శివుని మీద నమ్మకంతో సంతోషంగా స్వీకరించాడు. అందుకే శివుడు శివుడికి సేవకుడిగానే కాదు, ముఖ్య భక్తుడిగా.